సార్ అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారి పరిస్థితి ఎలా ఉందంటే నదిలో కొట్టుకుపోయేవాడు తన ప్రాణాన్ని రక్షించుకోవటం కోసం ఏది దొరికితే దాన్ని ఆసరాగా తీసుకొని బ్రతికి బయటపడాలని చూస్తారు ఆ రకంగా ఈ రోజున తాను అధికారాన్ని కోల్పోతున్నానని అతనికి తెలుసు రాష్ట్ర ప్రజలు ఇతన్ని గద్దె దించుతున్నారని అతనికి తెలుసు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతున్న సంగతి అతనికి తెలుసు ఏదో రకంగా ఏ జిమ్మిక్కులు చేసైనా ఏ మాయ చేసైనా ఏ మోసం చేసైనా రాష్ట్ర ప్రజలను ఏ భ్రమలో పెట్టైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని అతను ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అందులో భాగమే నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారి మీద రాయి దాడి రాళ్ల దాడి అని కూడా అంటలా రాయి దాడి ఏమండి పాత్రికే సోదరులు మీరు కూడా ఏదంటే రాజేస్తున్నారు ముఖ్యమంత్రిని చంపాలనుకున్నవాడు చిన్న రాయి విసిరి చంపుతాడండి సాధ్యమా ఎక్కడైనా చిన్న రాయి విసిరి ఎక్కడో దూరం నుంచి రాయి విసిరి అంత పకడ్బందీ రక్షణలో ప్రచారం చేస్తున్న ముఖ్యమంత్రి గారిని రాయితో హత్య చేసే అవకాశం ఉందా ఏం నాకు యాభేళ్ళ నుంచి పోలీసు వ్యవస్థ గురించి దర్యాప్తుల గురించి కాస్తో కూస్తో ప్రవేశం ఉన్నది అనుభవం ఉన్నది నేను ఎక్కడ రాయితో చంపేస్తానులా కోడి కోడికత్తే నాకు చిన్న ఇంతకత్తి హాఫ్ ఇంచ్ బ్లేడ్తో కుడి భుజాన్న కొట్టి ఏ వ్యక్తిని ప్రపంచంలో ఎవడో చంపలేదు కోడికత్తితోటి భుజం మీద పొడిచి లేకుంటే ఎడం భుజం మీద కొట్టి మనిషిని చంపటం సాధ్యం కాదు ఇక్కడ పొడిస్తే ఉంది కొంచెం దిగుతుంది రెండు కుట్లు వేస్తారు ఆయనకే అప్పుడు ఏడు కుట్లు తొమ్మిది కుట్లు వేశారు దాన్ని అందులో కోడికత్తిలకు పోవట్ల అదొక పెద్ద కథ అదొక హి హిస్టరీ టు బి డిస్కస్ ఇప్పుడు అదే సందర్భంలో నాలుగున ఐదేళ్ల క్రితం ఎన్నికలప్పుడు కోడికత్తి ఈ రోజున మన ఎన్నికల ప్రచారంలో రాయి ఈ రాతితోటి గౌరవ ముఖ్యమంత్రి గారిని హత్య చేయటానికి ప్రయత్నం జరిగిందట వేలాది మంది పోలీసులు ఉన్నారు ఘనత వహించిన విజయవాడ పోలీసులు ఉన్న ఆ బందోబస్తులో ముఖ్యమంత్రి గారి మీద రాయి పడిందట ఆ రాయి పడటం కూడా విసురుగా వచ్చి పడి ఈయనకు తగిలి మరలా ఉన్న ఎమ్మెల్యే ఆయన కూడా తగిలిందంట అంటే పోలీసు భాషలో ఫస్ట్ హిట్ ఇది సెకండరీ హిట్ అది జనరల్గా రాయి తగిలినప్పుడు ఇక్కడ తగిలి దారి కింద పడుతుంది చాలా స్పీడ్గా వచ్చింది అనుకున్నాము తగిలిన ఫస్ట్ హిట్ స్పీడ్గా ఉంటుంది సెకండ్ హిట్కి అంత స్పీడ్ ఉండదు వేగం తగ్గిపోతే సెకండరీ హిట్ అంటారు పోలీసు భాషలో ఆ సెకండరీ హిట్ దెబ్బ తగలదు ఊరికా తగిలి కంచు కింద పడుతుంది కానీ ఫస్ట్ హిట్ కంటే సెకండ్ హిట్టే పెద్ద తగిలిందట ఆయనకి కన్ను కూడా పీకేస్తున్నారట ఆయనది సారీ కన్ను కూడా ఏదో వైద్యం చేస్తున్నారట నాకేదో అనుమానంగా ఉంది వెలంపల్లి శ్రీనివాస్ గారు మీ కన్ను జాగ్రత్తగా చూసుకోండి రాత్రి మీరు ప్రెస్ పెట్టినప్పుడు మీ కంటికి పెద్ద ఆటే దెబ్బ ఉన్నట్టు కనపడాలి అర్ధరాత్రి ప్రెస్ పెట్టాడు అంత దెబ్బ తగిలిన తర్వాత కూడా ఆయన వెల్లంపల్లి శ్రీనివాస్ ఇది వాస్తవాల కోసం పెడుతున్నాను నేను ఎవరినో ఎగతాలు చేయటం కోసమో ఎవరినో నిందించడం కోసమో తప్పు పట్టడం కోసం ఏదో ఆయన ప్రెస్ పెట్టాడు ప్రెస్ పెట్టినప్పుడు కంటి మీద పెద్ద దెబ్బ కనపడలేదు తెల్లారేటప్పటికి డాక్టర్లు పెద్ద డాక్టర్లు పెద్ద బ్యాండేజ్ వేశారు నేను అంటున్నా నేను వెల్లంపల్లి కుటుంబ సభ్యులకు కూడా నేను తెలియజేస్తున్నా మీ వెల్లంపల్లి కన్ను జాగ్రత్త కన్ను పోయే ప్రమాదం కూడా కనపడుతుంది జాగ్రత్త అని చెప్పు కూడా నేను తెలియజేస్తున్నా ఇది ఎక్కడైనా సాధ్యమా ఇది సంచలనమైన రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరగబోతున్నాయని పది రోజులు నాలుగు రోజుల క్రితమే పది నాలుగు ఇరవై ఇరవై నాలుగున ఒక పెద్ద మనిషి ఒక ఘనత వహించిన వ్యక్తి ఆయన ట్వీట్ చేశాడు ట్వీట్లో చెప్పాడు అది ట్వీట్ చేశాడు శ్రీధర్ రెడ్డి అవుతు ఈయన పదో తారీఖున ఒక ట్వీట్ చేశాడు ఏమని నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటనలు జరిగే అవకాశం ఎన్నికల మూడునే మార్చేసే సంఘటనలు శ్రీధర్ రెడ్డి అవుతూ పదో తారీఖున రాత్రి పదమూడు ఈరోజు పద్నాలుగు సో నాలుగు రోజుల్లో జరగబోయే సంఘటన ఇది ముఖ్యమంత్రి గారి మీద హత్యా ప్రయత్నం అని సృష్టించాలనేది ఈ సంఘటన ఇతను ఎవరు తొంభై రోజులు జైల్లో ఉన్నాడు పెద్ద క్రిమినల్ రికార్డు ఉన్న వ్యక్తి జడ్జిల్ని తిట్టిన దాంట్లో ఆ సోషల్ మీడియా కేసులో తొంభై రోజులు జైల్లో ఉన్న వ్యక్తి ఇతను ఈ ట్వీట్ పెడితే నేను అడుగుతున్న ఈ రోజున ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు గారిని అయ్యా ఒక క్రిమినల్ విధవ నాలుగు రోజుల్లో పెద్ద సంచలనమైన సంఘటన జరగబోతుంది ఎన్నికల మూడునే మార్చేసే సంఘటన జరగబోతుందంటే మీరు ఏమి చర్యలు తీసుకున్నారు వీడిని పిలిచి అడగరా మీరు అరే ఏం జరగబోతుందిరా నాకు చెవిలో చెప్పరా మేము ఏమైనా దాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటాము దాన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకుంటాము అని అడగరా మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది నిద్రపోతున్నారా ఆ భాష నేను మాట్లాడను ఏమైంది అని మాత్రమే నేను అడుగుతున్నా మీరు సమాధానం చెప్పగలరా మీరు అది ఇది అని మీరు నాలుగైదు పదవుల్లో ఉన్నారు మీరు ఇప్పటికి పాపం జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఇష్టమైన అధికారి మీరు జగన్మోహన్ రెడ్డి గారి కనుసన్నంలో పనిచేసే అధికారి మీరు దీనికి సమాధానం ఇది మీ బాధ్యత కాదా ఈ ట్వీట్ మీద వాచ్ పెట్టవలసిన బాధ్యత మీకు లేదా యు హెయిల్ మీరు జాగ్రత్తలు తీసుకుంటే ఈ చిన్న సంఘటన నేను నేను చిన్న నా భాషలో చిన్న సంఘటన మీరు హత్యాత్తం అనుకోండి ముఖ్యమంత్రి గారిని లేపెట్టడానికి రాయి పడింది అనుకోండి లేదంటే పాపం అదృష్టం బతికి బట్టగట్టాడు ముఖ్యమంత్రి అనండి నాకు అభ్యంతరం లేదు నేను మాత్రం దీన్ని చిన్న సంఘటన ఒక ఆగంతకుడు రాయి విసిరిన సంఘటన అని నేనంటాను నేను ఇది ఆగేది కదా ఈ సంఘటన కూడా జరపకుండా ఆపే శక్తిని మీరు ఎందుకు పోగొట్టుకున్నారు పోలీస్ మీరు దీని మీద చర్యలు తీసుకుంటే ఆ రానా గారు ఆపేవాళ్ళు కదా కమిషనర్ ఆఫ్ పోలీస్ సో యు హిజరబుల్లీ ఫెయిల్డ్ ఇతను అవుతూ శ్రీధర్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితుడు ఈయన పెట్టింది ట్వీట్ అయిపోయింది అయిపోయిన తర్వాత నిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగింది చిన్న ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఫోటో ఇదే పాత్రికేయులు అంతా ఇదంతా రాయల రాస్తే అయ్యగారి భాగవతం బయటపడుతుంది అయ్యగారు అంటే జగన్మోహన్ రెడ్డి గారి భాగవతం ఈ స్టేజ్ మేనేజ్డ్ డ్రామా జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి పడటం ఆయనకు అతి చిన్న గాయం జరగటం అతి చిన్న గాయం చేసిన అదే రాయి పక్కనున్న ఎమ్మెల్యే గారికి సెకండరీ హిట్ తోటి ఆయన కంటి మీద గాయం చేయటం ఇదంతా అతి చిన్న సెల స్టేజ్ మేనేజర్ డ్రామా చిన్న సంఘటన అని నేను అంటాను మీరు హత్యాత్తరం అనండి ఏదానండి ఐ డోంట్ మైండ్ కానీ ఇది జరిగిన పది నిమిషాలకే ప్లే కార్డ్స్ తోటి ధర్నా చేస్తున్నారు వైసీపీ నాయకులు పోలీసులు చూడాలి సార్ దర్యాప్తు చేసేవాళ్ళు కూడా పది నిమిషాల్లో ఈ ప్లే కార్డ్స్ తోటి రెడీగా ధర్నా కూర్చుంటారండి మా ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం చేసిన దుర్మార్గులను పట్టుకోండి ముందే రాసి పెట్టారు ఆ రూప రాక్షసుడు అప్పటికప్పుడు రాస్తా నారా రూప రాక్షసుడు ఎట్లా ఉంటాడు ఆయన నాన్న ఆయన ఎక్కడో ప్రచారం చేసుకుంటున్నాడు నారా రూప రాక్షసుడు అంట ప్లే కార్డ్స్ రాసి కూర్చున్నారు వాట్ డస్ ఇట్ మీన్ నేను రామాంజనేయులు గారిని అడుగుతున్నా డీజీ గారిని అడగను ఆయన ఒక మౌన ముని ఆయన ఏం మాట్లాడరు పాపం మౌనంగా ఉంటాడు రోజులు గడుపుకున్నాడు ఈ రోజు రేపు అన్నట్టుగా ఉన్నారు ఆయన ఆయన గురించి నేను మాట్లాడను సీతారామాంజనేయులు గారిని అడుగుతున్నా టాటా కమిషనర్ ఆఫ్ విజయవాడ ఆయన్ని అడుగుతున్నా పది నిమిషాల్లో నారా నారా రూప రాక్షసుడు ఎట్ట కార్డ్స్తో కూర్చున్నారు దా నాకు ఇక రెడీగా ఉన్నారు ఎస్ అన్నారు రాయి పడిందిరా ఇక కొట్టేయండి అన్నారు ట్వీట్ల మీద ట్వీట్లు ప్రెస్ల మీద ప్రెస్లు అంటే ఇంపార్టెంట్ లీడర్స్ ఆఫ్ దట్ పార్టీ ది నో దట్ దిస్ ఈజ్ గోయింగ్ టు హ్యాపెన్ ఇది జరగబోతున్నదని సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ కొంతమంది పోలీసు అధికారులకి అందరికీ తెలుసు లేకపోతే కరెంట్ ఎట్లా ఆగిపోద్దండి కరెంట్ ఆగిపోతే ఇమ్మీడియట్గా ఫ్లాష్ లైట్స్ పెడతారండి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు గారికి పెడతారు కరెంటు పోతే వెంటనే ఫ్లాష్ లైట్స్ వెళ్ళిపోతాయి ఇమీడియట్గా బుల్లెట్ ప్రొటెక్షన్ ఇదంతా కూడా రాళ్ళు ప్రొటెక్ట్ అవ్వకుండా ఇవన్నీ కూడా షీట్స్ వేసేస్తారు ఆయన చుట్టూ తర్వాత షీల్డ్స్ ఉంటాయి కేన్ కర్రతో చేసిన షీల్డ్స్ ఉంటాయి ఇవన్నీ పెడతారు చుట్టూ రాయి తగలటో కరెంటు పోయిన వెంటనే చుట్టూ రక్షకులు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఉన్నారుగా వాళ్ళు చుట్టూ వచ్చారు రాయి ఎలా పడుతుంది సో చుట్టుపక్కల ఉన్న సెక్యూరిటీ వాళ్ళకే తెలుసు ఈ రాయి వస్తుంది టైం అయింది వస్తుంది వస్తుంది అని వాళ్ళు చూస్తున్నారు అని కూర్చున్నారు వాళ్ళందరూ కూడా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు నిలబడ్డారు సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా కూర్చున్నారు రాయి పడింది డ్రామా మొదలైంది వాళ్ళకి మెసేజ్ వెళ్ళింది కూర్చున్నారు అందరూ ప్లే కార్డ్స్ పట్టుకొని వాళ్ళు కూర్చున్నారు నాయకులకి మెసేజ్ వెళ్ళింది ఇక ప్రెస్ మీద ప్రెస్ ట్వీట్ల మీద ట్వీట్లు సోషల్ మీడియా దుమ్మెత్తిపోసారు అక్కడికి మా లోకేష్ బాబు గారి పేరు మా చంద్రబాబు గారి పేరు వాళ్ళ మానాన్ని వాళ్ళ పాపం ప్రచారం చేసుకుంటున్నారు వాట్ ఈస్ దిస్ బ్లడీ స్టేజ్ మేనేజర్ డ్రామాస్ ఇవి రాష్ట్ర ప్రజలకు తెలియదనా రాష్ట్ర ప్రజలకు తెలియదా మీ డ్రామా ముఖ్యమంత్రి గారికి తెలుసు రాయి పడబోతుందని ఆనాడు తెలుసు ఆయనకి కోడికత్తి ఆయన భుజాన్ని తాకపోతుందని ఈరోజు తెలుసు ఆ రాయి తన తలకు తగలబోతుందని తెలియంది ఆ పిచ్చోడికి అతనికి వెల్లంపల్లికే తెలియదు అది రాయి తగిలి ఈయన కూడా తగులుతుందని ఇదేమన్నా నైన్ బుల్లెట్ అండి ఒకడికి తగిలి రెండో వాడికి కూడా తగలటానికి ఇదంతా స్టేజ్ మేనేజ్డ్ డ్రామా ఎవరో బలిపశువు కాబోతున్నాడు ఇందులో పోలీస్ కమిషనర్ రానా గారి చేతిలో ఒక అమాయకుడు ఈ రోజున బలి కాబోతున్నాడు ముఖ్యమంత్రి గారి మీద హత్యాయత్నం చేసింది వీడే అని ఏమన్నా చూపారు ఇప్పుడు వాడితో ఒక స్టేట్మెంట్ ఇప్పించబోతున్నారు ముఖ్యమంత్రి గారిని చంపాలని నేను రాతితోటి ఇంత దూరం నుంచి విసిరి ఆయన్ని హత్య చేయాలని ప్లాన్ చేశారని చెప్పించబోతున్నారు అదే జరగబోతుంది అందుకే నేను అడుగుతున్న లోకల్ పోలీస్ రాణా గారి టీము ఈ రాజేంద్రనాథరెడ్డి గారి టీము ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారి టీము ఇన్వెస్టిగేట్ చేస్తే నిజాలు బయటపడవు నిజాలు బయటపడవు ఈ ఈ డ్రామా మొత్తం బయటకు రావాలంటే సిబిఐ హ్యాస్ టు ఇన్వెస్టిగేట్ దిస్ కేస్ సిబిఐ దర్యాప్తు చేయాలి సిబిఐ దర్యాప్తు చేస్తేనే ఈ అవుతు శ్రీధర్ రెడ్డి ఈ ట్వీట్ దగ్గర నుంచి ఈ ఇమ్మీడియట్ గా ఈ ప్లే కార్డ్స్ డ్రామా దగ్గర నుంచి ఆ నాయకుల ప్రెస్ మీట్ల దగ్గర నుంచి వాళ్ళ సోషల్ మీడియా యాక్షన్స్ దగ్గర నుంచి అన్నీ బయటకు వస్తాయి అందుకే సిబిఐ దర్యాప్తు కోరమని మేము డిమాండ్ చేస్తున్నాం నాలుగు గంటలకు నేను ఎలక్షన్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ మీనా గారి దగ్గరకు వెళుతున్నా యువర్ రైట్ టు సెంట్రల్ గవర్నమెంట్ ఇమీడియట్గా సిబిఐ టేకప్ చేయాల ఈ రాణా గారు ఈ లోకల్ పోలీస్ ఎవరినో ఒక అమాయకుడిని బలి చేయిపోతున్నారు ఆ అమాయకుడు బలి కాకుండా కాపాడాలి ఇది హత్యాయత్తు కింద దర్యాప్తు చేసే ప్రమాదం ఉన్నది ఇది స్టేజ్ మేనేజర్ డ్రామా ముఖ్యమంత్రి గారికి తెలిసి జరిగిన డ్రామా అందుకే సెక్యూరిటీ వాళ్ళు కూడా ఈ రాయి రావటానికి రాయి ఆయనకు తగలటానికి అవకాశం కల్పించారు నా భాష అర్థం చేసుకోవాలి ప్రెస్ సోదరులు కూడా సెక్యూరిటీ అధికారులు కూడా ఆ రాయి రావటానికి ఈయనకు తగలటానికి ఈ డ్రామా జరగటానికి అవకాశం కల్పించారు దే హవ్ ఫెయిల్డ్ ఇన్ పెర్ఫార్మింగ్ దేర్ డ్యూటీ వారి విద్యుక్త ధర్మాన్ని విధి నిర్వహణను పూర్తిగా విస్మరించి ఈ డ్రామాకు సహకరించారు ఆ అధికారులు కూడా శిక్షార్హులే ఆ సెక్యూరిటీ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి చుట్టూ వాళ్ళు కూడా శిక్షార్హులే అని చెప్పి నేను అంటున్నా కాదని చెప్పే ధైర్యం ఉందా చెప్పగలరా మీరు సజ్జల గారు అంటారు ఇదంతా పెద్ద ప్రీ ప్లాన్తో అవును మీరే వేశారు ఆ ప్రీప్లాన్ మీ మాట నేను కూడా ఒప్పుకుంటున్నా సజ్జల గారు వేశారు యు ప్లాన్డ్ దిస్ స్టేజ్ మేనేజర్ డ్రామా నీ గుండమే చేసుకొని చెప్పు ఆత్మసాక్షిగా చెప్పు నీకు తెలీదు సజ్జల గుండమే చేసుకొని చెప్పు ముఖ్యమంత్రి గారికి తెలీదు గుండమే చేసుకొని చెప్పు ఆ పోలీస్ అధికారులకు తెలీదు ఈ రాయి రాబోతుంది ఆయనకు తగలబోతుంది ఈ డ్రామా జరగబోతుంది తెలియదా చీకట్లో సెక్యూరిటీ ఆఫీసర్లు ఎవరైనా కూర్చుంటారండి ముఖ్యమంత్రి ఒక్కడిని నిలబెట్టి ఎవరికి చెబుతారు ఈ డ్రామాలు ఎవరితో ఆడిస్తారు ఈ డ్రామాలు అందుకే సిబిఐ దర్యాప్తు చేస్తే మీ డ్రామా మీ నాటకం మీ షో మొత్తం కూడా బయటకు వస్తుంది అందుకని సిబిఐ దర్యాప్తు చేయవలసిందే ఈ కాంతిరాణా టాటా ఈ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఈ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు వీళ్ళందరూ చేస్తే ఇది హత్యాత్తరం కింద చూపిస్తారు ముఖ్యమంత్రిని చంపడానికి రాయితో ప్రయత్నం చేశాడంటారు హాస్యాస్పదం ఏ కామెడీ షో అవుతుంది అది దర్యాప్తు అవ్వదు కామెడీ షో అవుతుంది అందుకని నిజానిజాలు బయటకు అంటే ఈ ఒక్కటి చాలదయా అవుతు శ్రీధర్ రెడ్డి గారు ఇచ్చిన ఈ ట్వీట్ చాలదు నాలుగు రోజుల్లో రాష్ట్రంలో సంచలనమైన సంఘటన జరగబోతుంది ఇదే ముఖ్యమంత్రి మీద దాడి ఆ రోజునేమో ఆ ఎన్నికలకేమో కోడికత్తు దాడి ఈ రోజున గులకరాయి రాయి దాడి ఏమిటి వాడిసారు అంటే ఈ రాయి ఆ రోజున కోడికత్తుతో మీ బాబాయ్ నేసి వచ్చేసారు మీరు ఇప్పుడు నేస్తారు నేను అందుకంటున్నా అమ్మ షర్మిల గారు మీరు కూడా జాగ్రత్తగా ఉండండి షర్మిల గారికి కూడా యాడక్వేట్ సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నా ఆమె లైఫ్ కూడా చాలా రిస్క్లో ఉంది సునీత గారి లైఫ్ కూడా చాలా రిస్క్లో ఉంది ఏదో జరగబోతుంది రాష్ట్రంలో కట్టుదిట్టమైన సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేయాలని కోరుతున్నాం ఈ అమాయకుడిని ఎవరైతే చూపెట్టబోతున్నారో హత్య చేసిన వాడిగా ఒక హత్య చేయటానికి పాల్గొన్న వ్యక్తిగా ఒక అమాయకుడిని చూపించబోతున్నది కూడా ఇక్కడ ఈ డాక్టర్ల బృందానికి కూడా నేను అభినందన తెలియజేస్తున్నా ఈ డాక్టర్ల బృందం ఫోటో దిగారు ముఖ్యమంత్రి గారితో అత్యంత నైపుణ్యత కనపరిచి అత్యంత చాకచక్యంతో చిన్న గాయమైన ముఖ్యమంత్రి గారికి బ్రహ్మాండమైన వైద్యం చేసి ఆయన ప్రాణాలు కాపాడిన ఈ వైద్య బృందానికి నేను కూడా అభినందన తెలియజేస్తున్నా సిగ్గుండొద్ద చిన్న ఆయింట్మెంట్ రాసి పంపించాల్సింది కుట్లేశారంట నాకు అది కూడా అనుమానమే కుట్లేసారంత గాయం కాదు ఇందాక చూశాను కదా గాయం ఆయనకి ముఖ్యమంత్రి గారు గాయం కుట్లేదగ్గ గాయం కూడా కాదు కుట్లేసామని చెప్పు ఉంటారు ఈ బ్యాచ్ నేను అనకూడదు మేము ఈ డాక్టర్ని కించపరచకూడదు కానీ అట్ ఈస్ దిస్ ఏదో గుండె కోసి గుండె కొట్టిన పెట్టినట్టు తీసి ఒక లెవర్ పెట్టిన వైద్యం చేసినట్టుగా ఆ పూసి ప్లాస్టర్ వేసి మీ దొంపల దాకా ఎంత ఫోటో అయ్యాడు బాబు మీరు నవ్వుతున్నారు ప్రశ్న అది ఒకటి కంటికి గాయమైందని చెబుతున్నాడు ఇదిగో ప్లాస్టర్ వేసాడు ఇతను అంటే వీళ్ళ డ్రామా చెప్పడం కోసం సార్ నేను ఎవరిని ఎగతాలు చేయనండి నా ఉద్దేశం కాదు ఇదిగో ఇతనికి అసలు కంటికి గాయం అంటే ఇది బాబు మా పిల్ల గాంధీని మా చెన్నుపాటి గాంధీని ఎనపరాడ్డుతో పొడిస్తే వాడు ఒళ్ళంతా రక్తం కన్ను లోపలికి వెళ్ళిపోయింది ఎనపరాడు ఇది హత్యాయత్నం అంటే కన్ను పోయింది ఇప్పుడు కన్ను లేదు వాడికి ఒంటి కన్ను వాడు మావాడు ఇది ఇది కాదు ఇది ఉత్తుది తూతు మంత్రం వెలంపల్లిది ఇది దీనికి వండర్ఫుల్ పోలీస్ అటెంప్ట్ మర్డర్ కేసు కూడా పెట్టాల చిన్న చిన్న కేసు పెట్టి స్టేషన్కి పిలిచి మొబైల్కి కాఫీ ఇచ్చి పంపించారు వండర్ఫుల్ పోలీస్ ఫన్నీ పోలీస్ ఇది సార్ ముఖ్యమంత్రి గారు ఇంకెంతకాలం మీ డ్రామాలతో రాష్ట్ర ప్రజల్ని మభ్యపెడతారని చెప్పి నేను అడుగుతున్నాను ఎంతకాలం మీరు రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తారనుకోండి అంత మోసం స్టేజ్ మేనేజర్ డ్రామా అని చెప్పి కూడా నేను తెలియచేస్తున్నాను దీనికి అంతు లేదా అని చెప్పి నేను అడుగుతున్నాను మీ డ్రామాలకి మీ మోసాలకి మీరు మభ్యపెట్టడానికి ఇక అంతు లేదా అని చెప్పి అడుగుతున్నా ఇది ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఇది డ్రామా అని తెలియాలంటే ఇది సిబిఐ దర్యాప్తు చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ఈ లోకల్ పోలీస్ దర్యాప్తు చేస్తే న్యాయం జరగదు ఒక అమాయకుడు బలి అవుతాడు ఏదైతే ఆయా షామీరా కేసులో ఒక అమాయకుడు బల శ్యాంబాబు అడిగారు సత్యంబాబు జైల్లో ఉన్నాడు అలాగా ఇంకొకడు జగన్మోహన్ రెడ్డి గారి అధికార దహానికి ఆడు కూడా పాపం ఏళ్ళు రిమాండ్లో ఉన్నాడండి సీను ఈ జగన్మోహన్ రెడ్డి అధికార దహానికి బలే ఐదేళ్లు జైల్లో ఉన్నాడు రిమాండ్కి ఐదుగా ఇప్పుడు ఎవరో బలికా పోతున్నాడు పోలీస్ అధికారులారా మిమ్మల్ని మీ తోటివాడుగా నిన్నమన్నటి వరకు మీతో తిరిగిన వాడిగా విజ్ఞప్తి చేస్తున్నా అమాయకుడిని ఎవరిని బలి చేయకండి జగన్మోహన్ రెడ్డి గారి అధికార దాహం అనే డ్రామాలో మీరు పాత్రధారులు కాకండి అని చెప్పి కూడా పోలీస్ అధికారులకు తెలియజేస్తూ ఏ అమాయకుని కూడా బలి చేయొద్దు ఇది స్టేజ్ మేనేజర్ డ్రామా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా ఆ పార్టీ నాయకులు సజ్జల వీళ్ళందరూ కలిసి ఆడిన డ్రామా ఇది జరగలేదు హత్యాయత్నం కాదు ముఖ్యమంత్రిని గాయం చేయాలన్న ఉద్దేశం కాదు ఇది సంపతి ఓటుతోటి ఏమైనా చెప్పాను కదా నదిలో కొట్టుకుపోయాడు అట్లా బ్రతికి బట్ట కట్టాలి అధికారికంగానే ప్రయత్నం తప్పితే వేరే కాదు అని చెప్పి తెలియజేస్తూ సిబిఐ దర్యాప్తు జరగవలసిందే ఈ డ్రామా బయటకు రావాల్సిందే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎనీ క్వశ్చన్ on this directly, but to task me. Thank you.